హాయ్ అన్న, ఇవాళ డేట్ల ముచ్చట ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ ట్రిప్ అయితే లోడ్ చేసుకొని వచ్చిన అన్నమాట. పత్తి అయితే మా సైడ్ అయితే ఆల్రెడీ అయితే పత్తులు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇంకా ఇక్కడ సైడ్ అయితే సీసీఐ గవర్నమెంట్ కొనుగోలు చేసే కొనుగోలు చేసే డేట్ అయితే ఇంకా రిలీజ్ డేట్ అయితే ఇంకా ఇవ్వలేదన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ మన జడ్చర్ల నుంచి వచ్చేసి రాయచూరుకి అయితే వెళ్తున్నాం అన్నమాట మనము. ఈ ట్రిప్ వచ్చేసి ఫస్ట్ ట్రిప్ వచ్చేసి ఇక్కడ మన జడ్చర్ల నుంచి వెళ్ళి రాయచూరుకి వచ్చేసి నూట ఇరవై కిలోమీటర్లు వస్తుంది. ఈ కిరాయి ఎంతనో లాస్ట్ వీడియోలో అయితే చెప్తా. ఇంకా ఆల్రెడీ అయితే మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిందన్నమాట. ఈ ఏరియా వచ్చేసి ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్ అన్నమాట. ఇది వచ్చేసి పాలమూరు అంటారు. ఇక్కడ ముందర కనిపించేది వచ్చేసి ఆర్టీఓ ఆఫీస్ అన్నమాట. ఇంత ముందుకు అయితే బామ్నార్ ఊర్లోనే ఉండే, ఇప్పుడైతే ఊరు బయట. నెక్స్ట్ మామనార్ దాటిన తర్వాత అయితే ఇదైతే వచ్చేసి మన్యంకొండ అన్నమాట. ఈ గుడి వచ్చేసి ఇంకా మినీ తిరుపతి అని కూడా చెప్తారు.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే
ఈ నుంచి ఒక ఏడెనిమిది కిలోమీటర్లు వచ్చేసి ఇదే అన్నమాట దేవరకద్ర. ఇంతకుముందు అయితే బ్రిడ్జ్ లేకుండే కింద ఇబ్బంది ఇబ్బంది అయితే ఉండే, గేటు అది గేటు పడడం వల్ల ఇబ్బంది అయితే ఉండే. ఇప్పుడైతే ఫ్లైఓవర్ పడినందుకు కొంచెం ఆరామ్స్ అయితే ఉంది. ఇంకెలా ఒకని కాకుండా మా పొడి అనేది వదులుకొచ్చిండు. ఇంతకుముందుకు అయితే ఆరామ్స్ వండుకున్నాడు. ఈ చాయ్ తాగుదామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసిన. ఈ హోటల్కి కొంచెం ముందరనే అయితే రైల్వే బ్రిడ్జ్ అయితే అది ముందర కనిపించేది రైల్వే బ్రిడ్జ్ అన్నమాట. నేను వెహికల్ ఆపిన జాగా నుంచి వెళ్ళినాక లెఫ్ట్ సైడ్లో అయితే ఒకటి కాటన్ మిల్ అయితే ఉంది. కాకపోతే మనది ఏంటంటే మనం ఆల్రెడీ కిరాయికి వచ్చినాం కాబట్టి లోడర్ ఎక్కడ పంపిస్తే అక్కడనే పోవాలి అనమాట. ఎందుకంటే ఆయనకి ఎక్కడ గిట్టుబాటు అయితే అక్కడైతే పంపిస్తాడు. ఈ నుంచి వచ్చేసి మనం ఇంకా రాయచూర్కి జర్నీ అయితే స్టార్ట్ అయిందన్నమాట. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు దగ్గర వీడియో నేను తీసినుంటే ఇంతకుముందు మా పొట్టాడు లేచింది కదా నీళ్ళకి వెళ్ళి, ఇప్పుడు ఆ పొట్టాడు అయితే ఏమంటారు రికార్డ్ అయితే చేస్తున్నాడు. ఇప్పుడు నాకు బండి నడపడానికి అయితే వీలైతే అవుతుంది. ఇంతకుముందు ఒక నిమిషం కింద వీడియో గినా నేనే తీసుకుని ఉంటే నేనే బండి నడుపుకొని నేనే తీసుకోవాలంటే వీలు కాలేదు. అందుకని చెప్పి ఇప్పుడైతే మా పొట్టాడు అయితే స్టార్ట్ అయ్యిండు. చాయ్ తాగే కొంచెం ఫ్రెష్ అయిపోయిండు. మనం ఆ చాయ్ తాగినాక ఒక ఐదు పది నిమిషాల తర్వాతకి ఒక జర్నీలో అయితే ఇంకొక టోల్గేట్ అయితే టచ్ అవుతుంది. ఇంతవరకు అయితే టోల్గేట్ అయితే ఇంతవరకు చాలు కాలేదు. ఇంతవరకు నేను రెగ్యులర్గా చూసే టోల్గేట్లల్లో అయితే అడ్డాకులు ఒకటి, షాద్నగర్ ఒకటి, మిడ్జిల్ ఏరియాలో మున్నూరు టోల్గేట్ వచ్చేసి అదొకటి. ఈ నేను చూసే టోల్గేట్ ఇది నాలుగోది అన్నమాట. ఈడ చాలా ఈడ పొట్టు బండి ఎట్లా పాస్ అవుతుందో నాకైతే అర్థం కాలేదు ఇంతవరకు.
వాళ్ళు వీడియో తీస్తే మన అంటారా ఎట్లా?
టోల్గేట్ కాడ అయితే వీళ్ళకైతే కామన్, వీళ్ళకైతే ఖచ్చితంగా ఎంతో కొంత పైసలు అయితే ఇచ్చిపోవాలి. లేదంటే మాత్రం మనకైతే బ్యాడ్ మూమెంట్ స్టార్ట్ అయిందంటే. ఆ టోల్ గేట్ దాటినాక ఒక ఏడెనిమిది కిలోమీటర్ల తర్వాతకు మనకు మక్తాల్ అయితే స్టార్ట్ అయినట్టు అనమాట. మక్తాల్ దాటిన తర్వాత మనం మొత్తానికి అయితే రాయచూరు బార్డర్కి అయితే వచ్చేసినట్టే. ఈ ఎంకిరి వచ్చేసి ఆంధ్ర బార్డర్ చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. కాకపోతే వీడియో దీనికైతే వీలు కాలేదు. ఇక్కడ నుంచి మనకు ఫోన్లో ఆటోమేటిక్ అయితే రోమింగ్ అయితే కర్ణాటక బార్డర్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనము వెహికల్ పోయే బ్రిడ్జ్ వచ్చేసి ఓల్డ్ బ్రిడ్జ్ అన్నమాట. పక్కనే కొత్తది వేస్తారు. ఇంతకుముందుకు ఈ బ్రిడ్జి గురించి అయితే సంవత్సరము కింద ఒక రెండు మూడు రోజులు అయితే బ్రిడ్జ్ అయితే స్టాప్ చేసిర్రు. ఎందుకంటే ఇప్పుడు వెహికల్స్ నడిచే బ్రిడ్జ్ వచ్చేసి కొంచెం మరమ్మతు చేసిర్రు. పక్కన ఉన్న బ్రిడ్జి కొత్త బ్రిడ్జి వచ్చేసి కొంచెం టైం పడుతుందని చెప్పి ఈ బ్రిడ్జి అయితే మరమ్మతు చేయడానికైతే కొంచెం కొన్ని రోజులు అయితే రోడ్ వర్క్ అయితే. ఇక్కడ నుంచి వచ్చేసి బ్రిడ్జి దాటిన తర్వాత ఫస్ట్ వచ్చేసి శక్తినగర్ అన్నమాట. ఈ శక్తినగర్ ఏరియాలో వచ్చేసి ఫస్ట్ అయితే బూడిది ఫేమస్. ఇటుక బట్టీలకు అయితే ఎక్కువ వాడతారు. ఆ ముందర కనిపించే పొగ కొట్టాల నుంచి అయితే పక్కల వచ్చేసి బూడిద అయితే సప్లై అవుతుంది అనమాట. ఇటుక బట్టీలకు అయితే ఎక్కువ వాడతారు. ఇప్పుడు మనకు వచ్చేసి వెహికల్ నుంచి రైట్ సైడ్లో కనిపించే కుండీల నుంచి అయితే కరెంట్ అయితే సప్లై అవుతుంది. ఇదేనమాట మెయిన్ గేటు. రైట్ సైడ్లో కనిపించే గేట్ నుంచి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అయితే మనకు కరెంట్ అయితే సప్లై అవుతుంది. ఒకటి శ్రీశైలం, రెండు ఇక్కడ నుంచి అయితే కరెంట్ గిన సప్లై అవుతుంది. మొత్తానికి అయితే బండి కాటన్ మిల్లో పోయి మనం అయితే ఇక్కడ టిఫిన్ చేసినాము. కాకపోతే ఇక్కడ కర్ణాటకలో వచ్చేసి ఉబ్రాన్ బజ్జీ ఫేమస్ అనమాట. మనకు అదృష్టానికి అయితే దొరకలేదు, పోలీసులను కానిచ్చినాము. ఇదే హోటల్ అన్నమాట మనం టిఫిన్ చేసిన హోటల్. ఎదురు కనిపించేది ఇదే అన్నమాట కాటన్ మిల్లు. ఇంట్లోనే ఉంది అన్నమాట. మన వెహికల్ వచ్చేసి బండి అయితే సీరియల్కి కాంటాక్ట్ కాడ సీరియల్కి అయితే పెట్టేసి మనమైతే వచ్చి టిఫిన్ చేసినాం. పొద్దుగాల నుంచి టిఫిన్ చేయలేనబ్బా. టిఫిన్ చేసేసే టైంకి మన బండి అయితే సీరియల్ అయితే వచ్చింది. మొత్తానికి అయితే మన బండి అయితే కాంటాక్ట్ చేసినాం అన్నమాట.
కర్ణాటకలో ఏం ఫేమస్ అంటే ఫస్ట్ అయితే ఉగ్రని బాజీ, రెండో వచ్చి స్పీడ్ బ్రేకర్ అయినా ఫుల్ ఉంటాయి. అందుకని చెప్పి మన కవర్ ఏం లేకుండా పోయింది, కా ఖాళీ తాళ్ళ సపోర్ట్తో ఉంది. ఈ కాంట ఎక్కించినప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే మనిషి దిగాలి, ఎందుకంటే వెయిట్ ఏందో మనకు అర్థం కాదు. మొత్తానికైతే కాంటా పెట్టించినాము, అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే పోతున్నాం అన్నమాట. మన అదృష్టం ఏంటంటే ఈసారి వచ్చేసి ఫస్ట్ ట్రిప్ కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువ ఉంది, లేకపోతే మాత్రం బండ్లు ఖాళీ కావడానికే ఒక పూట ఒక రోజు అయినా అయిపోతుంది. మన అదృష్టం ఏంటంటే ఇక్కడ లేబర్ మాత్రం జల్దీ జల్దీ ఉంటుంది కాబట్టి మనం అయితే తాడు తాడు పళ్ళు ఇప్పుకుంటే ఒక ఐదు పది నిమిషాలు అయితే బండి కాల్ చేస్తారు. స్పీడ్ బ్రేకర్ల కాడ ఎక్కించి దుంకించినందుకు పత్తి మొత్తం ఎంకిల్ జరిగిన కవర్ అయితే మొత్తం సగం అయితే ఖరాబ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ట్రిప్లో అయితే మళ్ళీ కవర్ కవర్ అయితే కొనాలి. ఇక్కడ మన వెహికల్ దగ్గర ఉన్న ఈయననే అన్నమాట. రాయచూరు నుంచి మన తెలంగాణ బండ్లు మొత్తం అన్లోడింగ్ చేసుకొని రేట్ మొత్తం సెటిల్మెంట్ చేసేది మొత్తం ఈయననే అన్నమాట. మన వెహికల్ క్వాలిటీ చూసి ఈయననే ఫిక్స్ చేశాను అనమాట. మన బండి వచ్చేసి చిన్న బండి కాబట్టి ఇద్దరు లేబర్ వచ్చి దాదాపు ఐదు పది నిమిషాలు అయితే ఖాళీ చేశారు. అదృష్టం ఏంటంటే నేను ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఒక అర్ధ గంట గంట టైం పడుతుంది లోడ్ కాడైనా సరే. ఇప్పుడు మాత్రము ఒక పది నిమిషాల బండి ఖాళీ అయిపోయింది. వీళ్ళకి వచ్చేసి బండి కాల్ చేసినందుకైతే మనం అయితే వందనో రెండు వందలు ఒక చార్జీలకు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. మిగిలిన అన్లోడింగ్ పైసలు మాత్రం కంపెనీ సేటు వాళ్ళు వాళ్ళకి సంబంధం ఉంటుంది. మనం అయితే ఛార్జీలకు అయితే ఖచ్చితంగా అయితే డబ్బులు ఇవ్వాలి.
मोरे प्रियवर मोरे कृष्णा, जैसे मन में छवि तुम वैसे मोरे कृष्णा।
ఇంకా మన బండి అయితే ఖాళీ అయింది కాబట్టి మొత్తానికి అయితే అన్లోడింగ్కి అయితే అన్లోడింగ్ పాయింట్ అయితే మళ్ళీ కాంట అయితే చేయించుకోవాలి, అన్లోడ్ అయింది కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు బండి వెయిట్ తీసేసి మొత్తం అయితే ఖాళీ పత్తి వెయిట్ ఎంత వచ్చిందో అయితే చూస్తారన్నమాట. మనమైతే ఇంటి కాంట ఎక్కించి బండి అయితే పక్కకు వేసినాం. మనోడైతే కాంటా చిట్టి అయితే పట్టుకొని వస్తున్నాడు. ఇప్పుడు దీనిలో వచ్చేసి మనకు వెహికల్ వెయిట్ ఎంతనో పత్తి వెయిట్ ఎంతనో ఇప్పుడు ఇంట్లో తెలిసిపోతుంది. మనం ఇక్కడైతే వెహికల్ కాల్ చేసాం కాబట్టి ఇక్కడైతే పేమెంట్ ఏమి ఇయ్యరు. ఇక్కడ నుంచి మనము మళ్ళీ వచ్చేసి ఒక నాలుగు కిలోమీటర్లు అయితే రాయచూరు ఊర్లోకి అయితే పోవాలి, మార్కెట్కి అయితే పోవాలన్నమాట. అక్కడనే పేమెంట్ ఇస్తారు. వీళ్ళది అందులోనే ఉంటుంది అన్నమాట అడ్డా. మార్కెట్ మార్కెట్లో వచ్చేసి ఒకటి అడ్డ అయితే ఉంటుంది అన్నమాట. అక్కడ నుంచి వెళ్ళి పోయి పేమెంట్ అయితే తీసుకోవాలి మనం అక్కడనే పోయి. ఇదే అన్నమాట మార్కెట్ ఎంట్రన్స్ మొత్తము. కాకపోతే లోపల రోడ్ వర్క్ ఏమో అవుతుందన్నమాట. మన వెహికల్ ఇక్కడనే ఆపేసి మనమైతే పోయి పేమెంట్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే ఈసారి వచ్చేసి క్వింటాల్కి ఆరు వేలు లెక్కనైతే పడ్డది. కొంచెం పత్తి అయితే నింపుంది, ఫస్ట్ పత్తులు కాబట్టి. మన కిరాయి వచ్చేసి జడ్చర్ల నుంచి అయితే మనకు ఎనిమిది వేల రూపాయలు కిరాయి అన్నమాట. మనమైతే పేమెంట్ మొత్తం లెక్క వేసుకొని మంచిగా డిక్కీలో పెట్టుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. మన ఛానల్ని అయితే లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.